నాకు ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా వందనాలు. ఈరోజు యేసు సిలువలో పలికిన రెండవ మాట గురించి నేను బోధించున్నాను. లూకా సువార్త 23వ అధ్యాయం 43వ వచనం. అందుకు ఆయన వానితో, నేడు నీవు కూడా నాతో పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. అయితే ఇక్కడ దేవుడు నిశ్చయముగా ఎవరితో చెప్తున్నాడు? నువ్వు నాతో కూడా పరదేశంలో ఉందువని ఎవరితో చెప్పుచున్నాడో 39వ వచనం నుంచి చదువుదాం.
వేలాడవేయబడిన ఆ నేరస్థులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు గదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను. అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే. మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి, ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుమనెను.
హల్లెలూయా. అయితే ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? గోల్గొతా కొండపైన దేవుణ్ణి సిలువ వేశారు. సిలువ వేసినప్పుడు కుడి పక్కన ఒక దొంగ, ఎడమ పక్కన ఒక దొంగని సిలువ వేశారు. అయితే ఎడమ పక్కన ఉన్న దొంగ ఏమంటాడు దేవునితో? నీవు క్రీస్తువే కదా, నిన్ను రక్షించుకొనుము, అలాగే మమ్మును కూడా రక్షించమని దూషించుచు దేవుడితో చెప్పెను. అయితే అప్పుడు రెండవ వాడు ఏమంటాడు? కుడి పక్కన ఉన్న దొంగ ఎడం పక్కన ఉన్న దొంగని గద్దించి, మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నామని, కానీ ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూసి, యేసు, నీవు నా రాజ్యములోనికి వచ్చుచున్నప్పుడు నీవు నన్ను కూడా జ్ఞాపకం చేసుకోనుమని చెప్పెను. అందుకు యేసు ఏమంటాడు? అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందమని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను అంటాడు. అయితే ఇప్పుడు ఇద్దరిలో ఉన్న అనుభవాల గురించి తెలుసుకుందాం. కుడి పక్కన ఉన్న దొంగ అయితే చివరి క్షణమైనను దేవునికి ప్రార్థించాడు, ఒప్పుకోలుతనం కలిగి ఉన్నాడు. దేవునికి ప్రార్థించి పశ్చాత్తాపం కలిగి తన పాపములని ఒప్పుకున్నాడు. అందుకని దేవుడు తనకి తన రాజ్యములోనికి తీసుకువెళ్ళాడు. ఇప్పుడు ఎడం పక్కన ఉన్న దొంగను గురించి తెలుసుకుందాం. ఎడం పక్కన ఉన్న దొంగ చివరి క్షణమైనను ఎడమ పక్కన ఉన్న దొంగను గురించి తెలుసుకుందాం. ఎడమ పక్కన ఉన్న దొంగ ఆయనను మనము ఎడమ పక్కన ఉన్న దొంగ ఆయన గురించి చూసుకుంటే, ఎడమ పక్కన ఉన్న దొంగ చివరి క్షణమైన పశ్చాత్తాపము కలిగి లేకుండా ఒప్పుకోలుతనము లేకుండా ఉన్నాడు. నిత్య నరకాగ్నికి వెళ్ళాడు. ఇంతే తిమోతికి రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయాన్ని తెలుసుకుందాం. పాపములను రక్షించుటకు దేవుడు ఈ లోకానికి వచ్చాడు. అయితే ఇక్కడ దేవుడు భూమి మీదకి ఎందుకు వచ్చాడు? పాపులను రక్షించుటకు వచ్చాడు. దేవుని రాకడ సమీపంగా ఉంది కాబట్టి రక్షణ లేని వారు రక్షించబడాలి. రక్షణ లేని వారు రక్షించబడాలి. మనం నరకంలోనికి వెళ్ళడానికి దేవుడికి ఇష్టం లేదు కాబట్టి మనకు సమయాన్ని ఇచ్చాడు. మన ప్రభువైన యేసు మన పాపముల కొరకు మరణించి పరలోకం ఇచ్చాడు. దేవుడు సిలువలో హింసించబడినప్పటికీ ఆత్మల భారం కలిగి ఉన్నాడు. మనము కూడా ఎన్ని పనులు ఉన్నా, ఎంతటి బిజీ లైఫ్ ఉన్నా ఆత్మల భారం కలిగి ఉండాలి. కొన్ని ఆత్మలనైనా రక్షించాలి, సువార్తను ప్రకటించాలి. మన ప్రభువైన క్రీస్తును పోలి మనం నడుచుకోవాలి. ఈ చిన్ని వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
ఆమేన్. అందరూ చప్పట్లు కొడదాం గట్టిగా. హల్లెలూయా. ప్రభు.